హాయ్ ఫ్రెండ్స్, గుడ్ మార్నింగ్ అందరికీ. ఈరోజు వివిధ వార్తా పేపర్లో వచ్చినటువంటి విద్యా మరియు ఉద్యోగ సమాచారాన్ని మీ ముందుకు తీసుకురావడం జరిగింది. వీడియోని అయితే ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి. అన్ని విషయాలు ఖచ్చితంగా మీకు తెలియాలనేది ఆలోచన. ఖచ్చితంగా మీరు ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి. వీడియోని అయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఫస్ట్ హెడ్డింగ్ చూడండి, డబ్ల్యూడిసిడబ్ల్యూలో రెండు వందల నలభై ఆరు ఉద్యోగాలు. ఉమెన్ డెవలప్మెంట్ చైల్డ్ వెల్ఫేర్, మహిళా అభివృద్ధి శిశు సంక్షేమ శాఖలో చైల్డ్ వెల్ఫేర్ కమిటీలు, జువైనల్ జస్టిస్ బోర్డులో రెండు వందల నలభై ఆరు పోస్టులకు నోటిఫికేషన్ విడుదలైంది. డిగ్రీ లేదా పీజీ చేసిన వాళ్ళు అర్హులు. విద్య, ఆరోగ్యం, బాలల హక్కులు, మహిళా సంక్షేమం వంటి రంగాల్లో కనీసం ఏడేండ్ల అనుభవంతో పాటు వయసు ముప్పై ఐదు నుంచి అరవై ఐదు ఏళ్ళ మధ్య ఉండాలి. వేతనం నలభై వేలు చెల్లిస్తారు. అర్హులు ఆగస్టు ఎనిమిది వరకు అప్లై చేసుకోవాలి. దానికి సంబంధించిన అఫీషియల్ వెబ్సైట్ ఇక్కడ ఇచ్చిర్రు, W D C W dot T G dot N I C dot in అనే వెబ్సైట్లో ఒకసారి చూడండి. మరో హెడ్డింగ్ చూడండి, నేటి నుంచి టీచర్ల ప్రమోషన్ల ప్రక్రియ షురు. ఇవాళ సీనియారిటీ ఖాళీల లిస్టు. రాష్ట్రంలో టీచర్ల ప్రమోషన్ల ప్రక్రియ శనివారం నుంచి ప్రారంభంగానుంది. రెండు నుంచి పదకొండు వరకు పది రోజుల్లో ఈ ప్రక్రియ పూర్తయ్యేలా అధికారులు షెడ్యూల్ ఇచ్చిర్రు. ఎలాంటి కోర్టు కేసులు అడ్డంకు రాకుంటే ఈ ప్రక్రియ షెడ్యూల్ ప్రకారం కంప్లీట్ అవుతుంది. మూడు వేల ఎనిమిది వందల అరవై ఏడు మంది టీచర్లకు ప్రమోషన్ రానున్నాయి. తొమ్మిది వందల రెండు మందికేమో ఎస్ఏ నుంచి హెడ్ మాస్టర్గా, రెండు వేల తొమ్మిది వందల అరవై ఐదు మంది ఏమో హెచ్జిటి నుంచి స్కూల్ అసిస్టెంట్గా, పిఎస్హెచ్ఎంలుగా ప్రమోషన్లు పొందనుండ్రు. కొందరు బదిలీలు నిర్వహించిన తర్వాతే ప్రమోషన్లు ఇవ్వాలని హైకోర్టును ఆశ్రయించారు. ఈ కేసు మంగళవారానికి వాయిదా పడింది. సర్కారు నిబంధనల ప్రకారం బదిలీలకు రెండేళ్ల సర్వీస్ పూర్తి కావాలని ఉంది. కానీ హెచ్ఎంలకు బదిలీలు నిర్వహించి రెండేళ్లు పూర్తి కాలేదని అధికారులు చెప్తున్నారు. ప్రమోషన్ల ప్రక్రియ యథావిధిగా కొనసాగుతుందనే ఆశతో ఉన్నామని పేర్కొన్నారు. కాగా మంగళవారం హైకోర్టులో హియరింగ్ పూర్తయిన తర్వాతే వెబ్ ఆప్షన్ల ప్రక్రియ ప్రారంభించనున్నారు. ఇక్కడ దీనికి సంబంధించిన షెడ్యూల్ కూడా ఇచ్చిర్రు. రెండున ఆన్లైన్లో హెచ్ఎం, స్కూల్ అసిస్టెంట్ ప్రస్తుత ఖాళీల లిస్టు, ఎస్ఏ హెచ్జిటీల తాత్కాలిక సీనియారిటీ లిస్టు ఇస్తారు. మూడు తారీఖు ఏమో సీనియారిటీ జాబితాపై అభ్యంతరాలు తీసుకుంటారు. నాలుగు ఐదు తేదీలను అభ్యంతరాల పరిష్కారము, school assistant final seniority list ఉంటుంది. ఆరున జిహెచ్ఎం ప్రమోషన్ల కోసం స్కూల్ అసిస్టెంట్ వెబ్ ఆప్షన్లు ఇచ్చుకోవాలి. అందులో అందుబాటులో ఎడిట్ కూడా ఉంటుంది ఆ రోజే. ఏడున జిహెచ్ఎం ప్రమోషన్ల ఉత్తర్వులు. ఇంకా ఎనిమిది తొమ్మిది తేదీలో సీనియారిటీ ఫైనల్ సీనియారిటీ లిస్ట్ హెచ్జిటీలది. తర్వాత పదిన ఎస్ఏ ప్రమోషన్ల కోసం హెచ్జిటీల వెబ్ ఆప్షన్లు, పదకొండున జిల్లా కలెక్టర్ల ఆమోదంతో ఎస్ఏ పిఎస్హెచ్ఎం ప్రమోషన్ల ఆర్డర్లు. ఈ విధంగా అయితే షెడ్యూల్ ఉంటుంది.
ఫేషియల్ రికగ్నైజేషన్కు తొంభై మూడు పాయింట్ మూడు ఐదు శాతం. మొదటి రోజు రాష్ట్రంలోని ప్రభుత్వ పాఠశాలలో ప్రారంభం. తొంభై ఆరు పాయింట్ ఒకటి ఆరు శాతంతో ఆదిలాబాద్ జిల్లా ఫస్ట్ ఫస్ట్ ప్లేస్. అత్యల్పంగా పెద్దపల్లి జిల్లాలో seventy four point five seven percent. అసలు ఇంత అత్యల్పంగా రానికి కారణం ఏందో కూడా నేను చెప్తా, ఒకసారి కింది వరకు చూడండి. హాజరులో పారదర్శకత పాటించేందుకు శుక్రవారం నుంచి రాష్ట్రంలోని అన్ని ప్రభుత్వ పాఠశాలలో ఉపాధ్యాయులు, బోధనేతర సిబ్బందికి ఎఫ్ఆర్ఎస్ అమల్లోకి తీసుకొచ్చారు. రాష్ట్ర వ్యాప్తంగా ఇరవై నాలుగు వేల తొమ్మిది వందల డెబ్బై మూడు ప్రభుత్వ పాఠశాలలు ఉన్నాయి. ఇందులో ఉపాధ్యాయ, బోధనేతర సిబ్బంది కలిపి లక్షా ఇరవై ఎనిమిది వేల ఏడు వందల అరవై మంది ఉన్నారు. ఇక మొదటి రోజు నిర్వహించిన ఎఫ్ఆర్ఎస్లో తొంభై ఆరు వేల మూడు వందల ఇరవై ఏడు మంది అంటే సెవెంటీ ఫైవ్ పర్సెంట్ మంది రిజిస్ట్రేషన్ చేసుకున్నారు. ఈ రిజిస్ట్రేషన్ చేసుకున్న వాళ్ళలో ఎనభై తొమ్మిది వేల తొమ్మిది వందల ఇరవై రెండు మంది ninety three point three percent హాజరేసిరు. ఆరు వేల నాలుగు వందల ఐదు మంది సిబ్బంది రిజిస్ట్రేషన్ చేసుకోలే. ఇక్కడ జిల్లాల వారీగా హాజరు పర్సంటేజ్ ఇచ్చారు, ఒకసారి చూడండి. ఆదిలాబాద్ జిల్లా రెండు వేల నాలుగు వందల మూడు మందికి అంటే తొంభై ఆరు పాయింట్ ఒకటి ఆరు పర్సెంట్ హాజరు ఇది. సంగారెడ్డి నాలుగు వేల నాలుగు వందల అరవై నాలుగు ninety five point eight four. Jogulamba Gadwal పదిహేను వందల డె ఎనభై ఐదు ninety five point five six. Mahabubnagar మూడు వేల నలభై మూడు ninety five point one four. Komaram Bheem Asifabad seventeen eighty two ninety five point one four. One వీక్లో మొత్తానికి అందరూ హండ్రెడ్ పర్సెంట్ అటెండెన్స్ వస్తుంది. ఇది ఎఫ్ఆర్ఎస్లో స్టాఫ్ది స్టేటస్. ఇది సాయంత్రం ఐదు గంటల వరకు. ఇక్కడ ఆదిలాబాద్ టాప్లో ఉంది చూడండి. టోటల్గా స్కూల్స్ ఆరు వందల తొంభై ఒకటి స్కూళ్ళు ఉన్నాయి. అసలు ఆరు వందల తొంభై ఎఫ్ఆర్ఎస్ రిజిస్ట్రేషన్ అయ్యి ఉన్నాయి. ఒక్కటి మాత్రం స్టార్ట్ చేయాలి, ఒక్క స్కూలు అదేదో. ఈ ఆదిలాబాద్ జిల్లాలో మూడు వేల రెండు వందల ఎనభై ఎనిమిది మంది స్టాఫ్ ఉన్నారు. ఇందులో యాప్లో రిజిస్ట్రేషన్ చేసుకున్న వాళ్ళు రెండు వేల నాలుగు వందల తొంభై తొమ్మిది మంది అంటే సెవెంటీ సిక్స్ పర్సెంట్ మాత్రమే రిజిస్టర్ చేసుకున్నారు. ఈ రిజిస్ట్రేషన్ చేసుకున్న వాళ్ళలో అటెండెన్స్ వేసింది ninety six point one six, రెండు వేల నాలుగు వందల మూడు మంది. ఓకేనా? రెండు వేల నాలుగు వందల తొంభై తొమ్మిది మంది రిజిస్టర్ చేసుకొని రెండు వేల నాలుగు వందల మూడు మంది అందులో అటెండెన్స్ వేసిరు. ఒక్కసారి చూడండి, ఈ పెద్దపల్లి జిల్లాకు సంబంధించి ఒక్కసారి చూడండి, ఇది చాలా ఇంపార్టెంట్. ఐదు వందల ముప్పై రెండు స్కూల్స్ ఉన్నాయి. ఐదు వందల ముప్పై ఒకటి రిజిస్ట్రేషన్ చేసుకునే ఒక్కటి చేసుకోవాలి ఒక్క స్కూలు. ఇందులో ఉన్న స్టాఫ్ రెండు వేల ఆరు వందల ఎనభై మూడు మంది. ఇక్కడ రెండు వేల ఆరు వందల ఎనభై మూడులో రెండు వేల ఆరు వందల ఏడు మంది రిజిస్ట్రేషన్ చేసుకున్నారు. ఇక్కడ రిజిస్ట్రేషన్ చేసుకున్న వాళ్ళ పర్సంటేజ్ ఎక్కువ ఉంది చూడండి, ninety seven point one seven percent registration చేసుకున్న వాళ్ళు ఏమనుకుని ఉంటారంటే, రిజిస్ట్రేషన్ అప్పుడు కూడా ఒక ఫోటో క్యాప్చర్ చేస్తాం కదా, అదే అటెండెన్స్ అనుకొని ఇక్కడ వీళ్ళు పంతొమ్మిది వందల నలభై నాలుగు మంది మాత్రమే అటెండెన్స్ వేసారు. Seventy four point five seven percent. ఇందులో రెండు వేల ఆరు వందల ఏడు మందిలో పంతొమ్మిది వందల నలభై నాలుగు మంది. ఈ మిగిలిన వాళ్ళు అది రిజిస్ట్రేషన్ చేసినప్పుడు అటెండెన్స్ పడిందేమో అన్నట్లు భావించుంటారు అనేది నా ఆలోచన. ఇది ఫేషియల్ అటెండెన్స్కి సంబంధించి.
తొంభై నాలుగు వేల నూట యాభై ఐదు అడ్మిషన్లు ప్రభుత్వ జూనియర్ కాలేజీల్లో పెరిగిన సంఖ్య. గత ఏడాదితో పోలిస్తే పదివేలకు పైగా ఇంక్రీజ్. కాంట్రాక్ట్ లెక్చరర్ల క్రమబద్ధీకరణ, కొత్త నియామకాల కీలక పాత్ర. సర్కారు చర్యలతో విద్యార్థులు, తల్లిదండ్రుల్లో పెరిగిన నమ్మకం. లెక్చరర్లు, డిఐఈఓల కృషి, సమన్వయం వల్లే ఇంటర్ బోర్డు. ఈ ఏడాది రాష్ట్రంలోని ప్రభుత్వ జూనియర్ కాలేజీల్లో అడ్మిషన్ల సంఖ్య గణనీయంగా పెరిగింది. గత ఏడాదితో పోలిస్తే పదివేల వరకు అడ్మిషన్లు పెరిగినాయి. రాష్ట్రంలో నాలుగు వందల ముప్పై ప్రభుత్వ జూనియర్ కాలేజీలు ఉన్నాయి. ఇరవై నాలుగు ఇరవై ఐదు విద్యా సంవత్సరానికి జనరల్ వొకేషనల్ కోర్సుల్లో ఎనభై మూడు వేల ఎనిమిది వందల నలభై నాలుగు మంది అడ్మిషన్ తీసుకున్నారు. ఇరవై ఐదు ఇరవై ఆరు జూలై ముప్పై ఒకటి నాటికి తొంభై నాలుగు వేల నూట యాభై ఐదు మంది చేరారు. లెక్చరర్ల నుంచి డిఐఈఓల వరకు చేసిన కృషి, సమన్వయంతోనే అడ్మిషన్ల సంఖ్య పెరిగిందని ఇంటర్ బోర్డు అధికారులు తెలిపారు. ప్రభుత్వ కాలేజీలపై పెరిగిన నమ్మకం. ఈ కాంట్రాక్ట్ లెక్చరర్ల క్రమబద్ధీకరణ, కొత్త లెక్చరర్ల నియామకాలు కీలక పాత్ర పోషించాయని అధికారులు అనుకుంటారు. ప్రభుత్వం తీసుకున్న చర్యలతో ప్రభుత్వ కాలేజీలపై విద్యార్థుల తల్లిదండ్రులకు నమ్మకం పెరిగిందని ఆఫీసర్లు అభిప్రాయపడుతున్నారు. లెక్చరర్లు, ప్రిన్సిపాల్లు గ్రామాల్లో తిరిగి పదవ తరగతి విద్యార్థుల తల్లిదండ్రులకు అవగాహన కల్పించడం వంటి రీజన్స్ సైతం విద్యార్థుల సంఖ్య పెరిగేందుకు కారణమైంది. ఇక్కడ ప్రిన్సిపల్ గారు ఒకటి ఇంటింటికి వెళ్ళి ప్రచారం చేశాం. మా కాలేజీలో గతేడాది నూట నలభై ఆరు అడ్మిషన్లు ఉండగా ఆ సంఖ్య రెండు వందల తొంభై ఐదుకు చేరింది. లెక్చరర్లతో కలిసి ఇంటింటికి తిరిగి పోస్టర్లు, పాంప్లెంట్లతో ప్రచారం చేసినాం. పదవ తరగతి పాస్ అయిన విద్యార్థుల తల్లిదండ్రులతో మాట్లాడి ప్రభుత్వ కాలేజీలో ఉన్న సౌకర్యాలు, ఇక్కడ చదివితే ఎలాంటి ప్రయోజనాలు ఉంటాయో వివరించడం. ఆన్లైన్ అడ్మిషన్ల ప్రక్రియ చేపట్టడంతో ఈసారి అడ్మిషన్లు పెరిగేందుకు కారణం చెప్పొచ్చు. ఆన్లైన్ కోచింగ్ తరగతులు నిర్వహించడం విద్యార్థులకు సదావకాశంగా తల్లిదండ్రులు భావిస్తున్నారు. రజిత, ప్రభుత్వ junior college principal, Jogipet. Contract ఉద్యోగులకు వెయిటేజా? ఎన్సీఈఆర్టీ రూల్స్కు అవి విరుద్ధం. బీఈడీ, డీఈడీ నిరుద్యోగుల ఆగ్రహం. విద్యాశాఖ ప్రతిపాదనలపై ధ్వజం. డైరెక్ట్ రిక్రూట్మెంట్లో ఇలా ఎలా ఇస్తారని ఫైర్. విరమించుకోవాలని డిమాండ్. డిఎస్సిలో కాంట్రాక్టు ఉద్యోగులకు వెయిటేజ్ ఇవ్వాలని ప్రతిపాదించిన విద్యాశాఖ తీరుపై విమర్శలు వ్యక్తమవుతున్నాయి. డిఈడి, బీఈడి నిరుద్యోగ అభ్యర్థులు ఈ నిర్ణయంపై తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. విద్యాశాఖ ఈ ప్రతిపాదనను వెంటనే విరమించుకోవాలి. ఎన్సీఈఆర్టీ నిబంధనల ప్రకారం కాంట్రాక్టు ఉద్యోగులకు వెయిటేజ్ ఇవ్వాలని నిర్ణయం తీసుకోవడం విరుద్ధమని చెబుతున్నారు. విద్యాశాఖ తీసుకున్న నిర్ణయం నిరుద్యోగులకు నష్టం చేకూర్చేలా ఉందని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. డైరెక్ట్ రిక్రూట్మెంట్లో వెయిటేజ్ ఇవ్వాలనే ఆలోచన ఏమాత్రం సరికాదని మండిపడ్డారు. విద్యాశాఖ తీరుపై బీఈడీ, డీఈడీ అభ్యర్థుల నుంచి ఆగ్రహ జ్వాలలు వ్యక్తమవుతున్నాయి. ఇదిలా ఉండగా రాష్ట్రంలోని కేజీబీవీ టీచర్లు, ఎస్ఎస్సీ బోధనా సిబ్బందికి డిఎస్సీలో టెన్ పర్సెంట్ వెయిటేజ్కి పాఠశాల విద్యాశాఖ ప్రభుత్వానికి ప్రతిపాదనలు పంపింది. ఇది ఆల్రెడీ ఇంతకుముందే చూసినాం. ఇక దానికి సంబంధించిన వివరణ ఇచ్చారు. హెచ్ఆర్ఏ స్లాబ్ల ఆధారంగా గ్రామీణ ప్రాంతాల్లో ఒకటి పాయింట్ ఐదు మార్కులు ఏడాదికి, అర్బన్ ప్రాంతాల్లో వన్ పాయింట్ త్రీ, జిహెచ్ఎంసీలో ఒక మార్కు వెయిటేజ్ ఇవ్వాలని ప్రతిపాదన పంపారు. ఇక గ్రామాల్లో ఆరున్నర ఏళ్ళు, పట్టణాల్లో ఎనిమిదేళ్ళు, గ్రేటర్లో పదేళ్ళు ఉంటే పది మార్కులు చొప్పున ఇవ్వాలి. అయితే తెలంగాణలో స్టాఫ్ నర్స్ రిక్రూట్మెంట్లో ముప్పై శాతం వెయిటేజ్ అమల్లో ఉంది. డెబ్బై మార్కులకు రాత పరీక్ష నిర్వహిస్తారు. టీచర్ల రిక్రూట్మెంట్లో టెట్ పరీక్షకు ఇరవై మార్కుల వెయిటేజ్ అమల్లో ఉండగా ఎనభై మార్కులకు డిఎస్సి నిర్వహిస్తారు.
విద్యాశాఖ తీసుకున్న ఈ నిర్ణయంతో ఎస్ఎస్ఏ, కేజీబీ బోధన సిబ్బందికి అదనంగా పది మార్కులు కలవనున్నాయి. వెయిటేజీ ప్రతిపాదన నిర్ణయాన్ని విరమించుకోవాలి. కేజీబీవీ, ఎస్ఎస్ఏ పరిధిలో పనిచేస్తున్న కాంట్రాక్ట్ ఉద్యోగుల అవసరమైన వేతనాలు, ఇతర అలవెన్సులు పెంచుకోవాలి తప్పితే వెయిటేజ్ ఇవ్వాలనే నిర్ణయం తీసుకోవద్దు. డైరెక్ట్ రిక్రూట్మెంట్లో అవి కూడా ఉపాధ్యాయ నియామకాల్లో ఉద్యోగుల వెయిటేజ్ ప్రతిపాదన నిర్ణయాన్ని వెంటనే విరమించుకోవాలని డిమాండ్ చేశారు. డీఓలుగా ఐఏఎస్లు, మూడు జిల్లాలకు నియామకం. రాష్ట్రంలో జిల్లా విద్యాశాఖ అధికారులుగా ఐఏఎస్ ఆఫీసర్లను సర్కారు నియమించింది. మూడు జిల్లాలకు డీఓలుగా పూర్తి అదనపు బాధ్యతలను అప్పగిస్తూ సిఎస్ రామకృష్ణారావు ఉత్తర్వులు ఇచ్చారు. ఆసిఫాబాద్ జిల్లాకు అడిషనల్ కలెక్టర్ దీపక్ తివారికి డీఓగా అదనపు బాధ్యతలు ఇచ్చారు. ఆదిలాబాద్ జిల్లాకు ఉట్నూరు ఐటీడీఏ పీఓగా పనిచేస్తున్న ఖుష్బూ గుప్తాకు, జనగామ జిల్లాకు అడిషనల్ కలెక్టర్ కేశ్విల్ కేశ్వల్ లలిత్ కుమార్కు బాధ్యతలు అప్పగించారు. ఖమ్మం, భద్రాచలం, ములుగు జిల్లాల్లో DO పోస్టులు ఖాళీగా ఉన్నాయి. సిరిసిల్ల జిల్లాలో జెడ్పీ సీఈఓకు ఇన్ఛార్జ్ బాధ్యతలు ఇచ్చారు. డీఓలు లేని మూడు జిల్లాలకు ఐఏఎస్లనే ఇన్ఛార్జ్గా నియమించాలనే యోచనలో ఉన్నతాధికారులు ఉన్నట్టు తెలుస్తుంది. DO పోస్టులను ఐఏఎస్లకు అప్పగించడంపై విమర్శలు వస్తున్నాయి. ఈ బాధ్యతలు తీసుకోవడానికి ఐఏఎస్లు కూడా ఆసక్తిగా లేరు. ఇక్కడ చూడండి, దానికి సంబంధించిన ప్రొసీడింగ్ ఇది. మనం ఇక్కడ చూసుకోవచ్చు, దీపక్ తివారీ, ఖుష్బూ గుప్తా, లలిత్ కుమార్. ఓకేనా? దీనికి సంబంధించిన ప్రొసీడింగు, డేటు, దానికి సంబంధించిన మెమో నెంబర్. ఇక నేటి నుంచి పాలిసెట్ ఇంటర్నల్ స్లైడింగ్, ఐదున సీట్ల కేటాయింపు, ఆరున కాలేజీల్లో చేరాలి. రాష్ట్రంలోని ప్రభుత్వ, ప్రైవేట్ పాలిటెక్నిక్ కాలేజీల్లో ఇంజనీరింగ్ డిప్లొమా కోర్సుల ప్రవేశాల కోసం నిర్వహించిన పాలిసెట్ కౌన్సిలింగ్లో భాగంగా శనివారం ఇంటర్నల్ స్లైడింగ్కి అవకాశం కల్పించారు. విత్ ఇన్ the కాలేజీలో ఇంటర్నల్ స్లైడింగ్కి ఈ నెల మూడు వరకు అవకాశం కల్పించారు. రేపటి వరకు ఇంటర్నల్ స్లైడింగ్కి ఆప్షన్లు ఇచ్చిన వారికి ఈ నెల ఐదున సీట్లు కేటాయిస్తారు. సీట్లు కేటాయి కేటాయింపు చేసిన వారు ఈ నెల ఆరులోగా ఆ కాలేజీలో చేరాలి. పాలిటెక్నిక్ కౌన్సిలింగ్ ఫైనల్ ఫేజ్లో పద్దెనిమిది వేల రెండు వందల అరవై ఏడు మందికి సీట్లు కేటాయింపు చేసిరు. పాలిసెట్ రెండు వేల ఇరవై ఐదులో ఎనభై వేల తొమ్మిది వందల నలభై తొమ్మిది మంది అర్హత సాధించగా వారిలో మొదటి విడతలో ఇరవై వేల ఎనిమిది వందల పదకొండు మందికి వెబ్ ఆప్షన్లు ఇచ్చారు. ఫైనల్ ఫేజ్లో తొమ్మిది వేల ఎనిమిది వందల ఇరవై ఎనిమిది మంది ఆప్షన్స్ ఇచ్చారు. పద్దెనిమిది వేల రెండు వందల అరవై ఏడు మంది సీట్లను కేటాయించారు. మరో పదకొండు వేల నూట ఎనభై రెండు సీట్లు ఖాళీగా ఉన్నాయి. రాష్ట్రంలో నూట పదిహేను ప్రభుత్వ, ప్రైవేట్ డిప్లొమా కాలేజీల్లో ఇరవై తొమ్మిది వేల నాలుగు వందల నలభై తొమ్మిది సీట్లు అందుబాటులో ఉన్నాయి. మొత్తం సీట్లలో మొదటి విడతలో అరవై రెండు శాతం సీట్లు కేటాయించారు. యాభై తొమ్మిది ప్రభుత్వ కాలేజీల్లో పద్నాలుగు వేల రెండు వందల తొమ్మిది సీట్లు అందుబాటులో ఉంటే వాటిని పదకొండు వేల నాలుగు వందల యాభై ఐదు సీట్లను కేటాయించారు. దానికి సంబంధించిన వివరణ మొత్తం ఇచ్చారు. మొత్తానికి మనకి ఇక్కడ ఏంటంటే ఇంటర్నల్ స్లైడింగ్ ఉంది. ఆ స్లైడింగ్ ఎవరైనా కావాలనుకునే వాళ్ళు, బ్రాంచ్ మార్చుకునే వాళ్ళు ఆప్షన్ తీసుకోండి.
ఇక పారామెడికల్ పదోన్నతుల్లో నిబంధనలకు నీళ్లు. మధ్య క్యాడర్ వారికి పదోన్నతులు ఇవ్వడంపై అనుమానాలు. చక్రం తిప్పిన అధికార పార్టీ అనుబంధ సంఘ నేత, సీఎం, వైద్య మంత్రి, హెల్త్ సెక్రటరీల ఉద్యోగ సంఘాల ఫిర్యాదు. రాష్ట్ర ప్రజారోగ్య సంచాలకుల పరిధిలోకి పారామెడికల్ ఉద్యోగుల పదోన్నతుల నిబంధనలకు విరుద్ధంగా జరుగుతున్నాయి. నిబంధనల మేరకు పై స్థాయి నుంచి కాకుండా మధ్య క్యాడర్ నుంచి పదోన్నతులు చేపట్టడం పలు అనుమానాలకు తావిస్తుంది. దీనిపై తెలంగాణ వైద్య ప్రజారోగ్య ఉద్యోగుల సంఘం సీఎం రేవంత్ రెడ్డి, వైద్య మంత్రి దామోదర్ రాజనరసింహ, హెల్త్ సెక్రటరీ క్రిస్టినాకు ఫిర్యాదు చేసింది. పదోన్నతులపై సమగ్ర విచారణ జరపాలని, పై స్థాయి నుంచి పదోన్నతులు చేపట్టాలని కోరింది. కొందరికి లబ్ధి చేకూరాలన్న ధోరణితో మధ్య క్యాడర్లో పదోన్నతులు చేశారంటూ ఉద్యోగులు ఆరోపిస్తున్నారు. సుదీర్ఘకాలం తర్వాత ప్రజారోగ్య సంచాలకుల విభాగం పారామెడికల్ విభాగంలో పదోన్నతులు చేపట్టింది. పారామెడికల్ విభాగంలో పలు రకాల క్యాడర్లు ఉండగా ఇందులో ఎంపీహెచ్ఏలో multipurpose health assistant, multipurpose health supervisor, multipurpose extension officer, community health officer క్యాడర్లు ఉంటాయి. ఎంపీహెచ్ఏ నుంచి పదోన్నతి పొంది ఎంపీహెచ్ఎస్ అవుతారు. ఆ హోదాలో ప్రమోషన్ వస్తే ఎం ఎంపీహెచ్ఈఓగా, ఆ క్యాడర్లో పదోన్నతి వస్తే సిహెచ్ఓగా అవుతారు. నిబంధనల ప్రకారం పై క్యాడర్ నుంచి అంటే ఎంపీహెచ్ఈఓ క్యాడర్లో ముందుగా ప్రమోషన్ ఇస్తారు. ఈ హోదాలో పదోన్నతి పొందితే సిహెచ్ఓ అవుతారు. ఆ తర్వాత ఆ క్యాడర్లో పదోన్నతి ఉండదు, సిహెచ్ఓగానే పదవి విరమణ చేయాల్సి ఉంటుంది. ఈ విధంగా ఉన్నదాన్ని మధ్యలో నుంచే తీసుకోవడం జరుగుతుందంట. దానికి సంబంధించి నిన్న కంప్లైంట్ చేశారు ఆ సంబంధించిన ఉద్యోగులు. ఇది ఫ్రెండ్స్ ఈరోజు వరకు ఉన్నటువంటి విద్య మరియు ఉద్యోగ సమాచారం. వీడియో ఎట్లా అనిపించిందో ఖచ్చితంగా కామెంట్ రూపంలో తెలియజేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్తో ఈ వీడియోని షేర్ చేయండి. మీరు ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి.